గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి ఈ నెల ఇరవయో తారీఖున ఉపాధి కూలీలు దేశవ్యాప్తంగా సమ్మె చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు ఉపాధి కూలీలు పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ప్రధానంగా దేశంలో ఉన్నటువంటి ఉపాధి హామీ చట్టాన్ని ఈరోజు అన్ని రాష్ట్రాలకి ఈరోజు అజామాయిషి ఉండేది. ఈరోజు కొత్తగా యాప్లు తీసుకొని వచ్చి కేంద్ర ప్రభుత్వ ఉపాధి హామీ చట్టాన్ని పూర్తిగా వాళ్ళ చేతుల్లోకి తీసేసుకోవడం అటువంటిది జరిగింది. దీనివల్ల ఉపాధి కూలీలకి కొలతలు ఇవ్వడం, బలవంతంగా పని చేయించడం, వాళ్ళ చేత నిర్బంధంగా మానసికంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ ఉపాధి హామీ చట్టాన్ని లక్ష కోట్లు ఉన్నటువంటి బడ్జెట్ చట్టాన్ని ఈ రోజు అరవై రెండు వేల కోట్లకి తగ్గించేటువంటి జరిగింది. దీనివల్ల ఉపాధి కూలీలకు బకాయిలటువంటి సక్రమంగా చెల్లించట్లేదు, మెటీరియల్ ఛార్జీ సక్రమంగా చెల్లించట్లేదు. ఈరోజు ఉపాధి కూలీలకు రావాల్సినటువంటి డబ్బులన్నీ కూడా అంగన్వాడీ బిల్డింగ్లు, సచివాలయాలు, అదేవిధంగా సీసీ రోడ్లు, ప్రహరీ గోడలు అనేకటువంటి ప్రభుత్వం చేస్తూ ఉంది. చేసినటువంటి డబ్బులు కూడా ఈరోజు వాళ్ళకు కూడా బిల్లులు చెల్లించట్లేదు. ఈరోజు వీఆర్పీలు, టెక్నికల్ అసిస్టెంట్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, ఉపాధిలో పనిచేసినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నాలుగు నెలల నుంచి జీతాలు లేనటువంటి పరిస్థితి, దుస్థితి ఈరోజు ఏర్పడింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు చట్టం ఈరోజు చేయబడినటువంటి బలవంతంగా ఈరోజు రుద్దడమైనటువంటి సరైనది కాదు. ప్రతి పదిహేను రోజులకి ఈ ప్రభుత్వం డబ్బులు ఇస్తామని చెప్పేసి కూలీలకు ఆదుకుంటామని చెప్పేసి చెప్పింది. కానీ ఇవన్నీ కూడా అమలు చేయనటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. అందుకని ప్రతి పదిహేను రోజులకి బిల్లులు చెల్లించాలి. అదేవిధంగా ప్రమాద శాస్త్రం ఇక్కడ ఎవరైనా చనిపోతే వాళ్ళకి పాతి లక్షల రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలి. తట్టా, గుణపం, పార, మంచినీళ్ళకి సమ్మర్ అలవెన్స్ డబ్బులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. పేసిప్పులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఉపాధి కూలీలు సోమరపోతులు కాదు. ఉపాధి కూలీలు అనేటువంటి వాళ్ళు మీ పీక పట్టుకుంటారు. రానున్న రోజుల్లోనే కోటాను కోట్ల మంది ఈరోజు ఉపాధి కూలీలు పనిచేస్తూ ఉన్నారు. అటువంటి కూలీలకి ఈరోజు కడుపులు కొట్టి, వాళ్ళ పొట్టలు కొట్టి తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఎనిమిది వారాల నుంచి, రెండు నెలల నుంచి బిల్లులు సక్రమంగా వచ్చినటువంటి పరిస్థితి, దుస్థితి ఈ రోజు లేదు.